ప్రతిధ్వనికి స్వాగతం. కూటమి చేతిలో ఓటమి ఖాయం అనే భయం వైకాపాను ఆవహించిందా? ఎన్నికల షెడ్యూల్కు ముందే ప్రలోభాల పర్వం అందుకేనా? వాలంటీర్లను శిఖండుల్లా ఎందుకు వాడుతున్నట్టు? అడ్డదారిలో గెలవటం కోసం కాదా? ఇంటింటికి తాయిలాలు పంచుతూ ఓట్ల కొనుగోలు ఎందుకు చేస్తున్నట్టు? జగన్పై నమ్మకం లేదా? జనాగ్రహం ఎగిసిపడుతోందని గ్రహించారా? కుక్కర్లు పంచినంత మాత్రాన జనం కుక్కిన పేనుల్లా పడుంటారా? ఓటు అనే ఆయుధంతో పోరాడుతావో నోటు అనే వ్యసనంతో మరణిస్తావో తేల్చుకో అని ఓ కవి అన్నట్టుగా ఇప్పుడు ప్రజలు తమ ఆత్మాభిమానాన్ని అమ్ముకుంటారా? ఐదేళ్లుగా చేసిన అరాచకాలను అంత త్వరగా మర్చిపోగలరా? ఇదే నేటి ప్రతిధ్వని. చర్చను ప్రారంభించే ముందు ఓట్ల కొనుగోలు కోసం వైసీపీ ఎలాంటి అడ్డదారులు తొక్కుతోందో ఒకసారి చూద్దాం.
ఐదేళ్ల పాటు రాష్ట్రాభివృద్ధిని అడ్డగోలుగా అడ్డుకున్న అధికార వైకాపా ఇప్పుడు అడ్డదారుల్లో గెలిచేందుకు నానా గడ్డీ కరుస్తోంది. జనం డబ్బుతోనే వాలంటీర్లకు జీతాలిస్తూ వారిని పార్టీ ఎన్నికల ప్రచారానికి వాడుకుంటోంది. పథకాలు పనికిరావని అనుకుంటున్నారో, ఐదేళ్ల పాలన వ్యర్థమైందని అర్థమైందో గాని వైసీపీ నేతల్లో దింపుడు కల్లం ఆశలు మొదలయ్యాయి. అందుకే ఎన్నికల కమిషన్ హెచ్చరికలను బేఖాతరు చేస్తూ షెడ్యూల్కు ముందే ప్రలోభాలకు తెరతీశారు. ప్యాంట్లు, షర్టులు, చీరలు, కుక్కర్లు, సెల్ ఫోన్లు, టీ కప్పులు ఇలా చిల్లర తాయిలాలతో కుల మత సంఘాలకు ఎరవేస్తున్నారు. ఆంధ్రుల భవితవ్యాన్ని మళ్లీ అంధకారం చేసేందుకు ఎత్తులు వేస్తున్నారు. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ద్వారా అధికార పార్టీ నాయకులు ఈ ఐదేళ్లలో పోగేసిన డబ్బంతా ఇప్పుడు బయటకు తీసి కానుకల రూపంలో ఎలా పంచుతున్నారో చూడండి.
ఎనిమిదిన్నర కల్లా వచ్చేయండి, బిందెలు ఇస్తారు అక్కడ పసుపు నీళ్ళతో. ఎంవీవీ గారు చీర పంపించారు పండక్కి, ఖచ్చితంగా సార్ని గుర్తుపెట్టుకొని ఓటేయండి.
పచ్చిగా పబ్లిక్గా నోట్లతో ఓట్లను ఖరీదు చేస్తున్నారు. తమ పాలనపై ప్రజలు ఆగ్రహంగా ఉన్నారని తెలిసి వారిని ఏదోలా ప్రలోభపెట్టి ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నారు. లంచాలిచ్చి ఓటు వేయించుకున్న వ్యక్తులు రేపు అంతకు వంద రెట్లు తమ నుంచి గుంజుతారనే వివేకం ప్రజల్లో రావాల్సిన అవసరం ఉంది.
చర్చలో పాల్గొంటున్న వారు ఏ రాజేష్ గారు, సీనియర్ జర్నలిస్ట్, షేక్ అబూబకర్ సిద్దిక్ గారు వాలంటీర్ల వ్యవస్థపై పిటిషనర్. చర్చను ప్రారంభించే ముందు ఏపీలో ప్రలోభాలపై మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఈపాటికే పెద్ద ఎత్తున ఓటర్లను ప్రలోభాలకు గురి చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్న సంగతులు మనం చూస్తున్నాం. డబ్బు నేరుగా పంపిణీనే కాకుండా ప్రెషర్ కుక్కర్స్ అట్లాంటి గృహోపకరణ సామాగ్రిని కూడా విచ్చలవిడిగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అన్న ఉదంతాలు మనం చూస్తున్నాం. వన్ సెవెంటీ వన్ ఐపీసీ కింద నేరార్హమైన సంఘటనలే. కాకపోతే సాంకేతికంగా ఒక చిన్న అవకాశాన్ని ఆసరాగా చూసుకుని ఈ బట్వాడా జరుగుతున్నట్లు సిఎఫ్డి భావిస్తోంది. సిఈఓ కానీ ఎలక్షన్ అథారిటీస్ కానీ ఇంకా ఎలక్షన్ కోడ్ రాలేదు అనే ఒక సాంకేతిక కారణంతో చర్య తీసుకోవటానికి సంశయిస్తున్నట్టు కనపడుతుంది. ఇది సరికాదు. ఇప్పుడు కూడా ఉన్న విపత్కర పరిస్థితుల్లో ఈ విషయంలో ఉదాసీనత అనేది పనికిరాదు. మీరు వెంటనే ఈ విషయానికి సమగ్రమైన నివేదిక ఈ వరకు ఇవ్వకుంటే ఇప్పుడైనా సరే ఈసీఐకి ఇవ్వండి. వన్ సెవెంటీ వన్ ఐపీసీ కింద చర్యలు తీసుకోవటం తప్పితే వేరే గత్యంతరం లేదు, తీసుకుంటున్నాము, మా చర్యలు సమర్థించండి అని చెప్పి ఈసీఐకి వారి ఉత్తర్వుల కోసం కోరటం, దీని మీద యాక్షన్ తీసుకోవటం తక్షణం చేయాలి అని చెప్పి సిఎఫ్డి సూచిస్తోంది.
రాజేష్ గారు, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏం చెప్పారో విన్నారు కదా, ఏపీలో ఏం జరుగుతోంది?
డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ గారు చెప్పింది అక్షర సత్యం అండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పదవి బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఎన్నికల వ్యవస్థని ఒక అపహాస్యం పాలు చేశారనేది వాస్తవం. మనం ఆయన ప్రభుత్వ హయాంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలను చూసాం, తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికను చూసాం, కుప్పం మున్సిపల్ ఎలక్షన్ చూసాం, అట్లాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ చూసాం. వాళ్ళు బహుముఖ వ్యూహ వ్యూహాలతోటి అంటే ఎన్నికల్ని తమకు అనుకూలంగా మార్చుకోవటానికి, ఎన్నికల ఫలితాలని తమకు అనుకూలంగా మలుచుకోవటానికి ఎన్ని ప్రహసనాలు ప్రయోగించాలో అన్ని ప్రహసనాలు ప్రయోగిస్తున్నారు అనేది దొంగ ఓట్ల చేర్పులు, యోగ్యులు కాని వాళ్ళని ఓటర్లుగా నమోదు చేయటం, అర్హులైన ఓటర్లని ఓటర్ల జాబితా నుంచి తొలగించటం, ఇదొక విధానంగా ఎంచుకున్నారు. ఈ అంశాన్ని దిగువ స్థాయి నుంచి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ స్థాయి వరకు కూడా ఎన్నిసార్లు ఎంతమంది ఫిర్యాదు చేసినా ఆఖరికి పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు గౌరవ హైకోర్టు తలుపు తట్టి పిటిషన్ ఫైల్ చేసిన తీరు కూడా చూసాం. ఈ అంశాన్ని కొంతవరకు పరిష్కరించుకోగలిగారు. కానీ ఎలక్షన్ కమిషన్ కూడా చాలా కఠినంగా వ్యవహరించాల్సిన సందర్భాల్లో చాలా ఉదాసీనత ప్రదర్శిస్తుందనేది వాస్తవం. మనం తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక సందర్భంగా దొంగ ఓటైడీలతోటి తరలించి ఎన్నికలను అపహాస్యం పాలు చేశారు అని చెప్పని పుంకాను పుంకాలుగా మూడు సంవత్సరాల క్రితం ఫిర్యాదులు అందితే ఇప్పుడు చర్యలకు ఉపక్రమించారు. అంటే ఎలక్షన్ కమిషను కఠినమైన చర్యలు తీసుకుంటుందని చెప్పి భయం కనుక లేనప్పుడు ఏ అధికార వ్యవస్థలోనూ ఒక రకమైన ఉదాసీనత వస్తుంది. అలాగే ఎన్నికల సంఘం తీసుకునే చర్యల పట్ల భయం లేనప్పుడు రాజకీయ పక్షాలు ఏ విధంగా వ్యవహరిస్తాయి అనేది మనం ప్రత్యక్షంగా చూసాం. ఎన్నికల సంఘం కూడా రాష్ట్రానికి ఒక విధానం, ఎన్నిక ఒక విధానం, పార్టీకి ఒక విధానం కాకుండా యూనిఫామ్గా ఒక విధానాన్ని అవలంబించాలి. మనం గతంలో జయలలిత గారు చనిపోయిన తర్వాత చెన్నైలో జరిగిన ఆర్కే నగర్ ఉప ఎన్నిక సందర్భంగా అక్కడ దినకరన్ అనే అతను విపరీతంగా డబ్బు పంపిణీ చేశాడు అని చెప్పని రేపు ఎన్నికనంగా వాళ్ళు రద్దు చేశారు. మరి అదే విధానాన్ని మిగిలిన రాష్ట్రాల్లో మిగిలిన ఎన్నికల సందర్భంగా కూడా అవలంబించాలి కదా. కానీ ఎన్నికల సంఘం వచ్చేటప్పటికి ఒక రాష్ట్రంలో ఒక విధానాన్ని అవలంబిస్తే ఇంకో రాష్ట్రంలోకి వచ్చేప్పటికి ఆ విధానాన్ని అడాప్ట్ చేసుకోవటంలా.
మతాన్ని అడ్డుపెట్టుకుని ఎన్నికల్లో ఓట్లు అడగకూడదనే నిబంధనను వైసీపీ ఎలా ఉల్లంఘిస్తోందో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ మాటల్లో విందాం.
గతంలో కే కేంద్ర ఎన్నికల కమిషన్ విజయవాడ వచ్చినప్పుడు ఎన్నికల సమయం ఆసన్నమైంది, మీరు దాడులు చేయండి, వాహనాలు చెక్ చేయండి, సారా కానీ మద్యం కానీ ఇలాంటివి ఓటర్లకి ఎరజూపుతూ ఉంటే వాటిని పట్టుకోండి, నోటిఫికేషన్ వచ్చేదాకా ఆగొద్దు అని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఇచ్చినా కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ఎన్నికల అధికారి ఆ వైపు దృష్టి పెట్టండి. అది చర్చిలు వాడుకుంటున్నారు, క్రిస్టియన్స్ని ఉపయోగిస్తున్నారు. జగన్ గారి మేనత్త విమలారెడ్డి గారు ప్రతి చర్చికి వెళ్ళి ప్రతి ఫా పాస్టర్ని పిలిచి వారికి పారితోషికాలు ఇస్తూ గిఫ్ట్లు ఇస్తూ జగన్ గెలిపించండి అని చెప్పని బాహాటంగా చెప్తా ఉన్నారు. దీనికి పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఎలక్షన్ కమిషన్ తోడ్పాటును అందించడం చాలా బాధాకరం. అంటే ప్రత్యర్థుల మీదేమో విపరీతంగా దాడులు, ప్రభుత్వంలో భాగంగా ఉన్న మంత్రులు, భాగంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ యథేచ్ఛగా ఎన్ని తప్పులు చేసినా కూడా చూసి చూడనట్టు ఉంటాం. ఇప్పటికైనా కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల అధికారికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి. ఇచ్చిన ఆదేశాలని అమలు చేయాల్సిన అవసరం ఉంది.
సిద్దిక్ గారు, లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పింది విన్నారు కదా, ఇంతలా వైసీపీ బరితెగిస్తుంటే వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నట్టు?
కేంద్ర ఎన్నికల కమిషన్ మొన్నటి పర్యటనలో వచ్చినప్పుడు ఎందుకు ప్రతి జిల్లాలలో సరిహద్దుల వద్ద చెకింగ్ నిర్వహించట్లేదు, ఎందుకు మీరు చెక్ పోస్టులు పెట్టలేదని చెప్పేసి సూటిగా ప్రశ్నించినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు పట్టించుకోకుండా పూర్తిగా వైసీపీ పార్టీకి అభిమానంతో ఈరోజు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. మన రాష్ట్రంలో సరిహద్దుల ప్రాంతాలలో, జిల్లా సరిహద్దులలో ఇప్పటికి కూడా కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినట్టు ఎక్కడ కూడా చెక్ పోస్టులు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మతాల పేరుతో చర్చిల వద్దకు వెళ్ళి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి బంధువులే ఈరోజు మా బిడ్డకు ఓటేయండి అని చెప్పేసి అడిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్నికల ప్రధాన అధికారి ఎన్నిసార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా, వివిధ పార్టీలు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వ అధికారులే వైసీపీ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నప్పుడు వ్యవస్థలన్నీ ఏ విధంగా పనిచేస్తాయి? డీజీపీ స్థాయి అధికారి కానించి డివిజనల్ లెవెల్లో ఉన్నటువంటి డిఎస్పీల వరకు, ఒక డి డిఎస్పీ లేకపోతే డివిజనల్ రెవెన్యూ అధికారి అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని నియమించుకుంటూ ఎన్నికల్లో లబ్ధి పొందాలి, ఎన్నికల్లో రెండవసారి గెలవాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వము వైసీపీ పార్టీ బరితెగించింది. ఇది ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిది.
రాజేష్ గారు, మద్యం అమ్మకాల ద్వారా వచ్చిన వేల కోట్ల రూపాయల నగదును ఏం చేసింది ప్రభుత్వం అనే దానిపై ఇప్పటిదాకా స్పష్టమైన సమాధానం రాలేదు. ఎన్నికల్లో ఖర్చు చేయటానికి నియోజకవర్గాలకు తరలించారనే ప్రచారాన్ని ఎలా చూడాలి?
నూటి నూరు పాళ్ళు వాస్తవం అండి. ఇవాళ మద్య నిషేధం చేస్తాను అని చెప్పని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మద్య నిషేధం మాట దేవుడెరుగు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాల్లో, ప్రభుత్వ మద్యం దుకాణాల్లో only cash transactions, digital transactions అనేది లేదు. రోడ్డు మీద ఒక డజన్ అరటిపళ్ళు తీసుకుంటే మనం డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో పే చేయగలిగే ఫెసిలిటీ ఉంటుంది. కానీ ఇవాళ ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న వ్యాపారంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేకపోవటం ఖచ్చితంగా పారదర్శకత లేని విధానానికి ప్రతిబింబంగా నిలుస్తూ ఉంది. ఇందులో చాలా పెద్ద ఎత్తున నగదు చేతులు మారుతున్నట్టుగా మనకి స్పష్టమవుతూనే ఉంది. ఇవాళ ఈ నగదు మొత్తాన్ని నియోజకవర్గాలకి తరలించి విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారంటానికి ప్రతీకగానే ఇవాళ ఈ వాలంటీర్లకి, అదే సందర్భంలో మీడియా ప్రతినిధులు కూడా కొన్ని నియోజకవర్గాల్లో బట్టలు, కుక్కర్లు, నగదు పంపిణీ చేస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి మనకి. జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమలారెడ్డి గారు ఒక్కళ్ళే కాదు, మంత్రి హోదాలో ఉన్న జోగి రమేష్ గారు, అలాగే ఎమ్మెల్యేగా ఉన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియానిటీ పేరు మీద ఫాస్టర్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ప్రచారం చేయాలి అని చెప్పని డైరెక్ట్గా మతం పేరు పెట్టి అప్పీల్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే People's Representation Act one twenty three one and three చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఓటర్లని నగదుపు కానీ వస్తువుల పేరిట కానీ ప్రలోభ పెట్టడం అంటే మతపరమైన పోలరైజేషన్ కానీ లేదు వేరే మతాల పట్ల వ్యతిరేకత కానీ పెంచే విధంగా ఎన్నికల వ్యవస్థలో ఆ విధమైన అప్పీల్ చేయటమే ఒక నేరం. మనకి మన రాష్ట్రంలోనే పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాలో ఒక తెలుగుదేశం పార్టీ నుంచి నెగ్గిన ఎమ్మెల్యే గారు ఎన్టీ రామారావు గారు కృష్ణుడి రూపంలో ఉన్న ఫోటో ప్రచారణ వాడారనే కారణంతో కోర్టు ఆయన్ని ఎమ్మెల్యే పదవి నుంచి డిస్క్వాలిఫై చేయడం జరిగింది. అంటే ఆయన ప్రత్యర్థి కోర్టులో ఛాలెంజ్ చేస్తే మతపరమైన పోలరైజేషన్కు పాల్పడ్డారు అని చెప్పని ఆయన ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేయడం జరిగింది. మరి అదే సూత్రం ఇవాళ విమలారెడ్డి గారి అభ్యర్థనలు కానీ లేదు జోగి రమేష్ కానీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వంటి వారికి ఎందుకు వర్తింపజేయవు? ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా వాళ్ళు ఎందుకు ప్రకటించరు? వాలంటీర్లను పంపించి సంక్షేమ పథకాల లబ్ధిదారుని బెదిరించే ప్రయత్నం చేయడం, లేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ కనుక ఎన్నిక కాకుంటే మీకు సంక్షేమ పథకాలు రద్దు చేయబడతాయి అని చెప్పని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేయటం, ఇది నూటికి నూరుపాళ్ళు ప్రజల మనోభిప్రాయాలతోటి ఆటలాడుకోవటమే. ప్రజలు ఫ్రీ అండ్ ఫెయిర్గా వాళ్ళ నిర్ణయాధికారం ప్రకారం ఓటేసుకునే వెసులుబాటు ఉండాల్సిన దగ్గర ఇవాళ వ్యవస్థలను అడ్డు పెట్టుకొని, డబ్బు అడ్డం పెట్టుకొని, మతాన్ని అడ్డు పెట్టుకొని ప్రజల్ని ఈ విధమైన పోలరైజేషన్ గురి చేస్తున్నప్పుడు కఠినమైన కేసులు నమోదు చేయాలి. అసలు ఈ నగదు పంపిణీకి సోర్స్ ఏంటి? వాళ్ళు ఆ నగదు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? దాన్ని కంట్రిబ్యూట్ చేస్తుంది ఎవరు? దాని గురించి లెక్కలు ఎందుకు తీసుకోరు? ఇన్కమ్ ట్యాక్స్ అన్న ఈడీ వాటిని లెక్కలు అడగాలి కదా. బాహాటంగా మీడియా సమక్షంలోనే వేల మందికి ఒక్కొక్కరికి ఐదేసి వేల రూపాయలు పదేసి వేల రూపాయలు పంపిణీ చేస్తున్నప్పుడు ఎక్కడదా డబ్బు? ఆ డబ్బుకి సోర్స్ ఏంటి? అది ట్యాక్స్ పెయిడ్ మనీయా బ్లాక్ మనీయా అనేది ఎందుకు దాన్ని ట్రాక్ చేసే ప్రయత్నం చేయటం లేదు? ఇవాళ వందలాది వేలాది ఆర్టికల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, వాచెస్, బట్టలు, కుక్కర్ లాంటివి. అన్ని వేల వస్తువులు కొనుగోలు చేస్తున్నప్పుడు ఎవరి దగ్గర కొనుగోలు చేస్తున్నారు అనేది ట్రాక్ చేయలేరండి? దానికి జీ ప్రాపర్గా ట్యాక్సెస్ పే చేస్తున్నారా? దానికి చెల్లింపు చేస్తున్న నగదు అది ట్యాక్స్ పేడ్ మనీయేనా? ఒక అభ్యర్థికి ఎన్నికలలో నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలనేది పరిమితి ఉంది. మరి ఆ నలభై లక్షల రూపాయల ఖర్చులో ఇదంతా ఇంక్లూడ్ చేసేస్తే వాళ్ళు అసలు పోటీకి అనర్హులుగా మిగిలిపోతారు కదా. ఆ దిశగా ఎలక్షన్ కమిషన్ కఠినమైన చర్యలకు ఉపక్రమించాలండి.
సిద్దిక్ గారు, ఎన్నికల సంఘం చెప్పినా ప్రభుత్వం పెడచెవిన పెట్టి మరీ వాలంటీర్లను వాడుతోంది. మీరు కోర్టులో పిటిషన్ వేశారు కదా, ప్రభుత్వం ఆ వ్యవస్థను ఎలా దుర్వినియోగం చేస్తోంది?
ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్లు గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ కోసం, అదేవిధంగా పన్నెండు వందల కోట్ల పైచిలుకు వాలంటీర్ల వ్యవస్థ కోసం రాష్ట్ర సంఘటిత నిధి నుంచి బయటికి తీసి వీళ్ళకు పంచడం జరిగింది. స్వయాన ముఖ్యమంత్రి గారు వాలంటీర్లందరూ కూడా మన పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీరందరూ కూడా వచ్చే ఎన్నికల్లో మన కోసం, మన పార్టీ కోసం పని చేయాలని చెప్పేసి ఏ విధంగా అంటారండి? రాష్ట్ర ఖజానా నుంచి ప్రజలు కట్టేటువంటి పన్నుల ద్వారా నుంచి వచ్చినటువంటి డబ్బును తీసుకెళ్ళి వాళ్ళ యొక్క కార్యకర్తలకు నియమించుకున్నటువంటి వాలంటీర్ల వ్యవస్థకు ఈరోజు ఖర్చు పెట్టి వాళ్ళని ఓట్లు మనకే వేయాలని చెప్పేసి ఏ విధంగా మీరు హుకుం జారీ చేస్తారు? ఓటర్ స్లిప్పులు పంపిణీ కోసం స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళనే వాడుకోవడం జరిగింది. ఇప్పుడు పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా వీళ్ళనే నియమించడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సన్నాహాలు చేస్తుంది. అదేవిధంగా వాలంటీర్లను ఆయా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు రాత్రి సమయంలో ఏడు గంటలు దాటిన తర్వాత వాళ్ళ యొక్క విల్లాల్లోకి, వాళ్ళ యొక్క ఆఫీసులలోకి పిలిపించుకొని మీరు నా కోసం పని చేయాలి, మీ అకౌంట్లో నేను పదివేల రూపాయలు డబ్బులు వేస్తున్నాను, ఇదో ఈ గిఫ్ట్ తీసుకోండి, ఈ విధంగా తీసుకొని నాకు పని చేయండి అని చెప్పేసి బాహాటంగానే ఈరోజు వాళ్ళు చెప్పుకున్నటువంటి పరిస్థితి. నేను హైకోర్టులో, గౌరవ హైకోర్టులో పిల్ వేయడం జరిగింది. ఎన్నికల ద్వారా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులే ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడగలరు. వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు తాయిలాలు ఇచ్చి, డబ్బులు పంచి, మద్యం పంచి ఎమ్మెల్యేలు అయితే ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడగలరు?
రాజేష్ గారు, ఇదే వైసీపీ వాళ్ళు దొంగ ఓట్లు చేర్చారు, ప్రతిపక్షాల ఓట్లు తీసేశారు, ఇప్పుడు నోట్లతో ఓట్లను కొనాలని చూస్తున్నారు. ఎందుకు జగన్ పార్టీ ఇన్ని అడ్డదారులు తొక్కుతోంది?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ప్రభుత్వం మీద చాలా ఆరోపణలు చేశారు. అదే సందర్భంలో తనకి కనుక ఒక ఛాన్స్ తోటి అధికారం ఇస్తే తను ఏమేం చేయగలుగుతాననేది చాలా వాగ్దానాలు చేశారు. ఇవాళ ఐదు సంవత్సరాల పరిపాలన హయాం చూసిన తర్వాత ఆయన పాలనా దక్షత ఏంటి, ఆయన సామర్థ్యం ఏంటి, ఆయన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు నెరవేర్చుకున్నారనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చిన తర్వాత ఆయన చేసిన కీలకమైన వాగ్దానాల్లో ఏ ఒక్కదాన్ని నెరవేర్చుకోలేని నేపథ్యంలో ఇవాళ తన వాగ్దానాల ప్రాతిపదికగానో, తన పాలనా సామర్థ్యం ప్రాతిపదికగానో, తాను సమాజానికి చేసిన అభివృద్ధి ప్రాతిపదికగానో, తను ప్రజలకు చేసిన మేలు ప్రాతిపదికగానో ఓట్లు అడిగే స్థైర్యం లేదు కాబట్టి ఇవాళ ఈ ప్రలోభాల పర్వానికి తెరలేపుతున్నారు. నిజంగానే ఆయన అద్భుతమైన పరిపాలన అందించున్నట్టయితే నేను ఈ రకమైన అభివృద్ధి చేశా, జీవన ప్రమాణాలు ఈ స్థాయిలో పెంచా, నిరుద్యోగ యువతకి ఈ విధమైన ఉపాధి కల్పించా, సమాజంలో ఈ విధమైన పరివర్తన తీసుకొచ్చా, సివిక్ కమ్యూనిటీస్ ఈ స్థాయిలో ప్రొవైడ్ చేశా అని చెప్పని ధైర్యంగా చెప్పుకోవడానికి ఆస్కారం ఉండేది. వీటిల్లో ఏ ఒక్కటి నెరవేర్చలేని ఒక నిస్సహాయుడిగా, ఒక అసమర్థ పాలకుడిగా ఇవాళ ప్రజల ముందు నిలబడి ఉన్న నేపథ్యంలో ఈరోజు ఈ రకంగా కనీసం ప్రలోభాలతోటైనా సరే ప్రజల మనోభిప్రాయాన్ని డబ్బుతో ఖరీదు చేయగలనని చెప్పని భావిస్తూ ఉన్నారు. ప్రజలు వీటిని పరిగణలోకి తీసుకోవడానికి సిద్ధంగా లేరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి చాలా కీలకంగా దోహ చేసింది దోహదం చేసింది నాలుగు ప్రధాన వర్గాలు. యువత యువభేరి అని చెప్పని సదస్సులు ఏర్పాటు చేసి యూనివర్సిటీలు, కాలేజీల చుట్టూ తిరిగి నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, ప్రత్యేక హోదా సాధిస్తా, ప్రత్యేక హోదా సాధించిన పక్షంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులను ఆకర్షించడానికి వీలవుతుంది, సిఐఏ కన్వెన్షన్స్ దావోస్ పర్యటనలో అవసరం లేదు, నేను పారిశ్రామికీకరణ ద్వారా పదమూడు జిల్లాని పదమూడు హైదరాబాద్లకు అభివృద్ధి చేస్తా, వలసలేని ఉపాధి కల్పిస్తా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అని చెప్పని యువతని మభ్యపెట్టారు. ఆ ప్రచార ప్రలోభంతో యువత ఆయనకి వెనక ర్యాలీ అయ్యి ఓట్లేశారు. మహిళల్ని మద్యపాన నిషేధం చేస్తానని నమ్మించి ఆరోగ్యపరంగాను ఆర్థికంగాను కుటుంబాలు మద్యపానం వల్ల చిన్నాభిన్నం అవుతున్నాయి, నాకు అధికారం ఇవ్వండి, మీ కుటుంబాల్లో ఏదైతే ఈ మద్యం పెనురకస్తుందో దాన్ని దూరం చేస్తానని వాగ్దానం చేసిన మాటలు నమ్మి మహిళలు ఆయన వెనక ర్యాలీ అయ్యారు. దళితులు, ఉద్యోగులు మీకు మెరుగైన పీఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఏలు ఇస్తా, సిపిఎస్ రద్దు చేస్తా అని పోలీసులకు వారాంతపు సెలవులు ఇస్తానని చేసిన రకరకాల వాగ్దానాల నేపథ్యంలో ఉద్యోగులు కూడా ఎంతో ప్రభావితం అయ్యారు. ఇవాళ ఐదు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవే నెరవేర్చలా. మాట నిలబెట్టుకోలేని పరిపాలన చేయటం చేతకాని రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ప్రజలని సూటిగా కళ్ళల్లోకి సూ చూసి ఓటు అడగలేని ఒక నిస్సహాయుడిగా ఉండి ఈ రకమైన ప్రలోభాలకు తెరలేపాడు అనేది వాస్తవం అండి.
సిద్దిక్ గారు, వైకాపాకు ఎందుకంత భయం పట్టుకుంది? ఇలా ప్రలోభ పెట్టినంత మాత్రాన జనం లొంగిపోతారని అనుకుంటున్నారా? ఈ ఐదేళ్ల పాలనలో పడ్డ కష్టాలు మర్చిపోతారా?
ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోరు మేడం. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మేము నిలబెట్టుకున్నామని చెప్పేసి చాలా ఆర్భటంగా వాళ్ళు ప్రకటించుకుంటుంటారు. మరి జాబ్ క్యాలెండర్ విషయంలో మీరు చెప్పినటువంటి హామీ ఈరోజు ఏమైంది? రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ఈరోజు ఏమైంది? రైతులకు సంబంధించినటువంటి డ్రిప్కు సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని డ్రిప్ కనెక్షన్లు మీరు ఇచ్చారు? సిపిఎస్ రద్దు వంటి అంశాలు ఏమయ్యాయి? తర్వాత స్థానిక పరిశ్రమల్లో డెబ్బై ఐదు శాతం మంది యువతకు, స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు ఇస్తామన్నటువంటి హామీ ఏమైంది? ఇవన్నీ కూడా పూర్తిగా అమలు చేయలేదు కాబట్టి, వాళ్ళు మాట ఇచ్చి మడమ తిప్పాడు కాబట్టి, చెప్పాడంటే చేస్తాడన్నటువంటి వ్యక్తి చెప్పి చేయకుండా ఈరోజు ఎన్నికలు వెళ్తున్నాడు కాబట్టే ఇవన్నీ ప్రలోభాలకు గురి చేస్తున్నాడు. వైసీపీ పార్టీ అరాచకాలను ప్రజలు ఖచ్చితంగా మెదుళ్లలో పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎన్ని సిద్ధం సభలు పెట్టుకున్నా కూడా రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఓడించడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధమైపోయారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
జాగ్రత్త, ప్రతి ఓటు ఒక పచ్చి నెత్తురు మాంసం, చూస్తూ చూస్తూ వేయకు ఏదో గద్దకు, అది కేవలం ఓ గుర్తు కాదు, జీవితం కింద ఎర్తు అని ఉద్యమకారుడు అలిశెట్టి ప్రభాకర్ అంటారు. ఓటర్లు ప్రలోభాలకు గురైతే రాష్ట్రానికి, వివిధ వర్గాల ప్రజలకు ఎలాంటి నష్టం కలుగుతుంది?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహకర్తలు, వాళ్ళ సోషల్ మీడియా, ఆయన తరపున పనిచేసిన చాలామంది న్యూట్రల్ ముసుగులో ఉన్న వాళ్ళ ప్రచారాల ప్రలోభంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటం జరిగింది. ఆనాటి ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. విభజన జరిగిన రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం, రాజధాని కూడా లేని రాష్ట్రం, పైగా ఇవాళ లోటు బడ్జెట్ ఏర్పడ్డ రాష్ట్రం బుడిబుడి అడుగులేస్తూ ఒక్కొక్క వనరుని సమకూర్చుకుంటున్న నేపథ్యంలో ప్రభుత్వం మార్పు ఎటువంటి పరిస్థితులకు ఇది ఇవాళ దారితీసింది అనేది ఎక్కడ వేసినా అక్కడ గొంగల్లాగా ఉన్న రాజధాని కనిపిస్తుంది. పారిశ్రామికీకరణ ఎటుపోయిందో తెలియదు. యువత ఈ రోజుకి ఒక ఐటీఐ చదువుకున్న కుర్రాడు కూడా సంచికి బట్టలు పెట్టుకొని అయితే హైదరాబాదో బెంగళూరు చెన్నై వలస వెళ్లాల్సిన దుస్థితిలో ఇవాళ రాష్ట్రం కొట్టుమిట్టాడుతూ ఉంది. సివిక్ కమ్యూనిటీస్ అయితే మన రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తున్నాం ఎంత అధ్వానంగా ఉంది. ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, రేషన్ ధరలు పెరిగినాయి, ఆఖరికి ఇంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలు, ఇంటి పన్ను, చెత్త పన్ను దగ్గర నుంచి ప్రజల మీద గుదిబండలుగా మారుతా ఉన్న పన్నుల పోటు చూస్తున్నాం. లక్షల కోట్ల అప్పుల్లో రాష్ట్రం కొనారిల్లిపోతున్న తీరు చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా సరే విఘ్నత ప్రదర్శించి వివేకంతో ఎవరు రాష్ట్రాన్ని అభివృద్ధి పరచగలుగుతారు, ఎవరు రాష్ట్రాన్ని అధో అధోగతి పాలు చేశారనేది కొంచెం ఆలోచించి సమర్థులైన పాలకులు కనుక ఓటు వేయని పక్షంలో నూటికి నూరు పాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది భారతదేశంలో మనుగడైతే సాగించగలుగుద్దేమో తప్ప ఇవాళ ఆంధ్రప్రదేశ్గా తలెత్తుకొని సగర్వంగా మా రాష్ట్రంలో మేము బతకగలుగుతున్నాం, మా యువతకి ఇక్కడే ఉపాధి కల్పించుకోగలుగుతున్న అంశాన్ని పూర్తి స్థాయిలో విస్మరించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. ఆరు లక్షల కోట్ల అవినీతి జరిగింది అన్నారు, నిగ్గు తేల్చగలిగారా? పోలవరం సవరించిన అంచనాల్లో అవినీతి జరిగింది అన్నారు, ఇవాళ అదే సవరించిన అంచనాలు ఆమోదించమని కేంద్ర ప్రభుత్వం చుట్టూ లాబింగ్ చేసుకుంటున్నారు. అగ్రిగోల్డ్ భూములు తెలుగుదేశం నాయకులు కొట్టేశారు అన్నారు. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే అది నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ఆనాటి పాలకుడు ఆపాదించే ప్రయత్నం చేశారు. ఇవాళ సిబిఐ నిగ్గుతేలుస్తున్న ఒక్కొక్క వాస్తవం బయటకు వస్తుంటే అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు తేటతెల్ల తేటతెల్లం అవుతుంది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ల పోలరైజేషన్ కోసం ప్రజలను వంచించారు, అసత్య ప్రచారం చేశారు, హత్య కేసుకు సంబంధించిన వాస్తవాన్ని కూడా వక్రీకరించి ప్రచారం చేశారనేది చాలా స్పష్టంగా ప్రజలకు తేటతెల్లం అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అసలు సిసలు నైజం ఏంటి, స్వరూపం ఏంటి అనేది ప్రజలకు అర్థమైంది కాబట్టి, ఆయన పాలనా దక్షత పట్ల ఒక స్పష్టత వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సరే వాళ్ళు ఇచ్చే ప్రలోభాలకు కనుక అమ్ముడుపోయి వాళ్ళు ఏదో తాత్కాలికంగా తాయిలాలు పంచారు కాబట్టి అని చెప్పని కనుక మన మనసు చంపుకొని మళ్ళొక్కసారి ఆయనకు అధికారం ఇచ్చిన పక్షంలో మన భవిష్యత్తు ఏంటి, రాష్ట్రం భవిష్యత్తు ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఓటు వేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సిద్దిక్ గారు, తిరుపతి ఉప ఎన్నికల్లో వైసీపీ చేసిన అక్రమ ఓట్ల దందాకు ఐఏఎస్ అధికారి సహా అనేక మంది అధికారులు బలయ్యారు. వైకాపాతో చేతులు కలిపే అధికారులు మున్ముందు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది? పంచటానికి వచ్చేవారికి ఓటర్లు ఎలాంటి సందేశం ఇవ్వాలి?
తిరుపతి మున్సిపల్ కమిషనర్గా పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారి వైసీపీకి అనుకూలంగా పనిచేశాడని చెప్పేసి ఫిర్యాదులు అందిన తర్వాత మూడేళ్ల తర్వాత అన్నమయ్య జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి వ్యక్తిని అతని విధుల నుంచి తొలగించడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల గౌరవ అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి గారు, అతను ప్రభుత్వంలో పనిచేసే ఒక అధికారి. ఆ పార్టీకి అనుకూలంగా పనిచేయమని చెప్పేసి స్పెషల్గా కాల్స్ చేయడము, గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు అందరికీ పనిచేయండి అని చెప్పేసి బాహటంగానే ప్రకటిస్తున్నారు. వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్న వారు ఎంతటి స్థాయి అధికారులు ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యంలో న్యాయస్థానాల ముందు, గౌరవ ఎన్నికల కమిషన్ ముందు ఖచ్చితంగా మీరు తలొగ్గాల్సిన సమయం ఉంటుంది. ఈరోజు ఒక ఐఏఎస్ అధికారికే అంత గతి పట్టినప్పుడు కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రతి అధికారి కూడా మీరు జాగ్రత్తగా మీ యొక్క విధులను మీరు నిర్వహించాలి. మీరే ఈ విధంగా చేస్తే ఈ రాష్ట్రం ఎటుపోవాలండి? ప్రజాస్వామ్యం ఏం కావాలి? ఏదో పదివేల కోసము, ఓట్లకు ఇచ్చే రెండు వేల రూపాయల కోసము, మందు కోసము, బిర్యానీ కోసము చూడకాకండి. తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం చూడొద్దండి. మీ బిడ్డల యొక్క భవిష్యత్తును చూడండి, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు చూడండి. వైసీపీ పార్టీకి సంబంధించి గిఫ్ట్లు పట్టుకొని, డబ్బులు పట్టుకొని వస్తున్నటువంటి లీడర్లకు ఒకటే చెప్పండి, రిటర్న్ మీరే ఒక చీటీ రాసి ఇవ్వండి. మీరు చెప్పినటువంటి వాగ్దానంలో జాబ్ క్యాలెండర్ ఎక్కడని క్వశ్చన్ మార్క్ వేసి చీటీ రాసి ఇవ్వండి. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ ఏది అని చెప్పేసి మీరు రాసి ఇవ్వండి. సిపిఎస్ రద్దు ఏది అని చెప్పేసి ప్రభుత్వ అధికారులు మీరు రివర్స్ రాసి సిపిఎస్ రద్దు అనేది ఎక్కడుందని క్వశ్చన్ మార్క్ వేసి ఇవ్వండి. అదేవిధంగా మా వీధిలో లైట్లు లేవు, మా వీధిలో డ్రైనేజీ లేదు, మా వీధిలో రోడ్డు లేదు, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రిటర్న్గా మీరే రాసి గిఫ్ట్ల రూపంలో వాళ్ళకి ఇవ్వండి చీటీలు.
ఓకే,
అప్పుడే మనము ఈ ఇట్లాంటి వైసీపీ పార్టీ లాంటి అరాచకమైనటువంటి పార్టీలను మనం దింపగలిగితేనే ప్రజాస్వామ్యం బాగుపడుతుంది, ప్రజలు అభివృద్ధి పదంలో, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఇది వాటి ప్రతిధ్వని.